సౌత్ ఇండియాలో సైన్మాల రిలీజ్ కోసం అందరూ వీకెండ్ ఎంచుకుంటారు అనమాట. శుక్రవారం పూటనే అన్ని సినిమాలు రిలీజ్ అవుతాయి. శుక్రవారం రిలీజ్ చేస్తే శని ఆదివారాలు కూడా కలిసి వస్తాయని, కుటుంబంతో అందరు కలిసి చూస్తారని, వీకెండ్ కలెక్షన్లు ఎక్కువ పెరుగుతాయని చెప్పేసి చాలా కాలం నుంచి ఈ పద్ధతి అనేది ఫాలో అవుతున్నారు. ఇప్పుడు ఈ పద్ధతికి ఎండుకాడు పడేటట్టు కనిపిస్తున్నది అనమాట. ఎందుకనంటే ఈ ఏడాది రిలీజ్ కాబోయే సినిమాలన్నీ శుక్రవారం పూట అయితే వస్తలేవు. డిఫరెంట్ డేట్లతోని ఒక రోజు ముందే గురువారం రోజు రిలీజ్ చేస్తున్నారు. ఇక ఈ శుక్రవారం రిలీజ్ అనేది ఫ్యూచర్ లా చరిత్ర కనబడదనే ప్రచారం అయితే వినబడుతున్నది. శంకర్ డైరెక్షన్ లా pan India range movie Indian 2 June 13th రోజు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతున్నది. ఇది 5 భాషలలో రిలీజ్ చేయాలని చెప్పేసి మేకర్లు ఆలోచిస్తున్నారు. అట్లనే next Tollywood pan India range release కాబోయే సినిమా జూన్ 27th రోజు కల్కి సినిమా అనేది రావాలని చెప్పేసి ప్రపంచ వ్యాప్తంగా థియేటర్లలో వచ్చేస్తున్నది. ఇదైతే ఏకంగా 22 భాషలలో రిలీజ్ చేయాలని అనుకుంటున్నారు. 22 భాషలలో కూడా రిలీజ్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ టాలీవుడ్ సినిమా అయితే Allu Arjun most awaited Pushpa 2 కూడా ఆగస్టు 15th రోజు రాబోతున్నది. ఇక ఈ 3 సినిమాలు గురువారం రోజు రాబోతున్నాయి అనేది విశేషం అనే చెప్పుకోవాలి. అట్లనే న్యాచురల్ స్టార్ నాని సరిపోదా శనివారం కూడా ఆగస్టు 29th రోజు రిలీజ్ కాబోతున్నది. ఇది కూడా గురువారమే పడ్డదనమాట. ఇక ఎన్టీఆర్ దేవరా పార్ట్ 1 కూడా అక్టోబర్ 10 నాడు వచ్చేస్తున్నది. ఇక ఈ రిలీజ్ డేట్ కూడా గురువారం రోజే వచ్చేస్తున్నది అనేది విశేషం అనే చెప్పుకోవాలి. ఇక ఇట్లా అన్ని సినిమాలు ఒక్క రోజు ముందు రిలీజ్ అవుతున్నాయని అంటే ఏదో కోఇన్సిడెంట్ లెక్క అయితే కనబడతలేదు. ఇండస్ట్రీ సినిమా ప్రొడ్యూసర్లు అందరూ డిస్కస్ చేసుకొని మరి ఈ వీకెండ్ ని కలెక్షన్ పెంచుకుందామని ఒక రోజు ముందే తీసుకొచ్చినట్టు మాట అయితే వినబడుతున్నది. అయితే ఈ పాన్ ఇండియా రేంజ్ మూవీలు గురువారం రోజు రిలీజ్ అయితే ఇది వర్కౌట్ అయితే మాత్రం రాబోయే రోజుల్లో గురువారాన్ని మాత్రం గట్టిగా వాడుకునే ఛాన్స్ అయితే ఉన్నది. ఇక మళ్ళీ గురువారం రిలీజ్ అయితే ఇక ఎంతవరకు కలెక్షన్లు వస్తాయంటారు? ఇప్పుడు సడన్ గా చేంజ్ చేస్తే ఏమైనా ఉపయోగం ఉంటదంటారా? మీకేమనిపిస్తున్నది? కామెంట్ సెక్షన్ లో కామెంట్ పెట్టుర్రి. అట్లనే గంట ఉంటే అది కూడా నొక్కురి. మళ్ళీ వస్తా.